పొద్దుగాలనే వచ్చిండు కదా దంతలు కొడతా ఇయ్యాలని, ఏమో ఇంకా కొట్టలేదు. ఇవాటికి 3 రోజుల సంది కొట్టిత్తా కొట్టిత్తా అంటాడు, కొట్టించింది లేదు. ఈ పదనంత వెళ్ళిపోతే మళ్ళీ అసలు చక్క దంత వారది. ఓ రామా, ఈ మొలాటంత ఏంది గింతగానం మొలిచింది? ఇది ఇంకా రోజు రోజుకు ఎక్కువైతా అంటే ఇంట్లో దంతేడ వాడుతుంది. పదన పోతే ఏడ పాడైండు, ఏడున్నాడు? గింతసేపు పొరుతున్నా ఇటు ముఖంగా కనబడతలేడు. మనిషే, ఏడున్నావు? ఓ మనిషే! అరే రామా, ఎటు మునిగిపోయిండో బుడుబుంగోలే.
ఏమైందే? కుక్కుడు వచ్చిన కోడలు ఎవరుతున్నావు కుట్ట కుట్ట, ఏమైంది?
బంకైంది. పొద్దుగాల ఎగిలి వారంగా వచ్చినావు దంతెలు కొట్టిపిత్తాని. ఏది ఈ గడ్డంత ఏంది? దంతలేడ కొట్టిపించినావు? నేను ఇప్పుడు ఎట్లా కలవాలి?
నేను ఏం చేయని, మా నూనె ఉన్నాయే ఇద్దరికి ఎట్లు, ఒకంతో నువ్వు పంచాయతీ పెట్టుకుంటివి. కానీ సుదర్శన్ కనుక్కున్నాయి, వాడు రారా గడ్డి అంతా మూసుకుపోతుందని చెప్పిన, రేపు వస్తా మాపు వస్తా అని వస్తానే లేడే. అరే నాకన్నా రేపు కొట్టుకుంటా అంటే వాడు ఇయ్యడట, వాడు కొట్టాడట, నాకు ఇయ్యడట. ఏం చేయాలి? వాని దగ్గరికే పోయి వస్తున్నా.
రారా రారా అంటే ఎవరు రాడు. ముందుగాలు పైసలు చేతిలో పెడితేనే వస్తారు. పైసలు ఇవ్వపోయినావు.
నాకు తెలియదా? అరే పైసలు తీసుకోరంటే తీసుకుంటలేడు, నేను ఏం చేయాలి?
నువ్వు ఏం మనిషివో ఏమో నాకు అర్థం కాదు. అందరు గిట్లనే ఊకుంటారా? తెలివి కొద్ది దగ్గరుండి తీసుకొచ్చుకొని కొట్టించుకుంటారు దంతెలు. నీకే శాత కాదు.
అక్క నేనేం చేద్దరు, బదిలాడకాడికి బదిలాడినా నేనేం చేయాలి? ఊకే సపడక ఎడ్లంగా ఉందామంటే నువ్వు వద్దన పడుతుంది.
ఓ నీకున్న దండెకరాలని ఎడ్ల కొని వ్యవసాయం చేస్తావా?
అన్నీ నువ్వే అనబడుతుంది, మరి నేను ఏం చేద్దు?
ఏం చేస్తావు? ఏం లేదు, దా 2 కొంకలు తెచ్చిన చెరో కొంక పట్టుకొని కద్దాం, గప్పుడు ఏర్పడుతుంది నీకు. నడు. ఏది శాత కాదు.
ఏ
ఎడ్ల కొని ఆట వ్యవహారం చేస్తాడట ఈ దండి భూమికి.
మరి వాడు టైంకి రారా?
ఇగో ఎలకది పట్టుకో, గాసాలు పట్టుకో, పంగు కలువు. చూడు ఇగో గీ మొలక ఎట్లుందో, గీ మొలాటు. ఇంకొక 4 వద్దులు ఆగినామంటే కథం. చెట్టు కంటే ఈ గడ్డే ఎక్కువ పెరుగుతుంది. మందు పోసినామంటే చెట్టుకే ఉన్న బలం ఉంటుందా? అంత గడ్డికే పోతుంది. ఏం మనిషివో ఏమో నువ్వు. ఇప్పటికీ గిన్ని రోజులు అవుతుంది కొట్టిత్తా కొట్టిత్తా అనబడుతుంది, కొట్టించింది లేదా? అటు ఇటు అన్న వరకు గడ్డి ఈపు కాబట్టే నీ పని పాడువాడ.
గాడు దంతలు కొట్ట నీకు రాకపోతే నన్ను తిడుతున్నావేందే? నా ఉసురు పోసుకుంటావు ఊకే.
నువ్వు ఇంకా చక్కని పని చేసినావని నేను తిట్టకుంటుంటా. ఏ శాత కాదు నీ మొండి ముఖంలో కట్టే ఎట్టి శాతగాని మొక్కపోనివి.
అవుతుంది మంచిగానే అవుతుంది కానీ నీ లగ్గము ఏదో ఫోన్ తీయని ఊకున్నా కొద్దీ బాగా ఎక్కువ చేస్తున్నావు నువ్వు.
ఏంది కొడతావా? ఏ కొట్టు, కొంకి అందుకొని చంపితే మూతి పనులన్నీ రాలాలే. కొడతాడట కొడతాడు.
చెప్తేనే నీ సంగతి చెప్పానంటే చెప్తా, నువ్వు ఉండు రాగు.
మంచిగా కలగలవు, ఎటు తట్ట ఇడిచి పెడుతున్నావు? మళ్ళీ చెట్టు కాడ తట్టిన ఇడిచి పెడుతున్నావు.
ఏమైంది?
ఇదేంది? ఇది కాదా గడ్డి?
అబ్బో మా కలుస్తున్నది
ఏ పని చేసినా మీద మీద వేసుకొస్తాడు.
ఎవరు చేసే పని వాళ్ళే చేస్తారు.
మొగోళ్ళు కలవద్దు వచ్చు మరి. మొగోడు దంతులు కొట్టిస్తాడు అందరు, నువ్వు కొట్టిత్తలేవు.
ఇచ్చినాక మా కొట్టిద్దు వాడు ఈ రాంది ఏం చేయాలి? ఎడ్డి ఏడాట వాడు కొట్టుడట.
పైసలు పోవద్దా నీకు? పని కావన్నా అట్కనే అవుతుందా?
నువ్వు పోయి పట్టుకురా పో, పైసలు నీకు ఇస్తా.
నేను పోయి పట్టుకొస్తా, నువ్వు పోయి రోజు కలవవు. నేను పోయి పట్టుకొచ్చి దంతలు కొట్టిపిస్తా, సరేనా?
ఎట్లా కలుస్తున్నావు ఏమో ఇక, నువ్వులు రేవులు కలుస్తలేరు ఇక.
ఊళ్ళో ఏ మొగోడు వచ్చి కలుస్తలేడు కావచ్చు కదా, ఎవరి చేనుల వాళ్ళు కైకిలు రమ్మని కావచ్చు రోజు నువ్వు నాతోని.
కలుస్తారు. కలువు కలువు నువ్వైతే చాలు. కానీ
ఛీ, నీ కలుసుడు పాడుగా యాసకత్తంది. దంతలు కొట్టిస్తే మంచి కలవత్తది, గిట్ల కలుసుడు ఏమైతుంది? పా, ఆయన నువ్వు ఎట్లా అడిగినావో ఏమో, ఆ పొలగాని ఇద్దరం కలిసి పోయి అడుగుదాంపా. నేను అడిగితే మాగిస్తాడు. పా, ఇట్లా కలుసుడు నాతోని కాదు.
వాడిని ఎంతగానో మంది బతిలాడనే, మొన్నటి నుంచి బతిలాడుతున్నా వాడు ఇస్తూనే లేడు, ఇంకెట్లా బతిలాడతాము?
ఏ నేను అడిగితే ఆ పొలగాడు మా ఇస్తాడు, గిట్ల కలిపితే కలుపు కాదు మరి. పా.
ఇక వాయేపా వాడేం ఎడ్లు ఇయ్యడు, మనమేం దంత కొట్టం. కానీ ఈడో వంగి కలుసుకున్న నాలుగు చెట్లన్నా కలుస్తాం. ఇక నువ్వు వినవు.
మంచిది, కొంకలీడ వారై.
వాడు ఇయ్యడే, వాడిని అడిగితాడుగా, వాడు పెద్ద పీసుగాడు.
నీకు నా గురించి తెలుసు కదా, నేను పీసు గాళ్ళకే పీసు దాన్ని. ఎట్లా ఏడో నేను తీసుకొస్తా కానీ పా, ఊకే చదవకు.
చూస్తా కదా
ఆగో నిన్నే ఉన్నాడుగా. ఓ పిల్లగా, గిడ గడ్డి కోసే బదులు మాకు దంతె కొడితే అయిపోతుంది కదా, జర రా రాదు.
పొద్దున అన్న చెప్తే వదినే, ఆల్రెడీ నాకు పని ఉందని మళ్ళీ ఎందుకు వచ్చిరు?
నేను చెప్పినా వాడు ఇయ్యడని, పాపోదాంపా.
ఏ నువ్వు జర ఉండు. ఓ పిల్లగా, అబ్బ జర రారాదు, గడ్డి పుచ్చిపోతుంది. మాది ఎంతసేపు, అర్ధ గంట అయితే అయిపోయాయి గా బుత్త అంతేనే.
అయినా ఎడ్లు లేవు వదినే, మా నాయన ఆల్రెడీ దంత కట్టిండు, మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం తీ.
అక్కడ నేను చెప్పిన వాడు ఇయ్యడని, పాపోదాంపా, సపరేట్ పంప.
ఏహే నువ్వు ఉండు. అబ్బో పిల్లగా, మీది అయిపోగానే మాదన్న గట్ట రాదుర్రి, కొద్దిగా సేపు అయితేనే అయిపోతుంది కదా మాది. అబ్బా జర అర్థం చేసుకో, మళ్ళీ వానం వరపో పడితే సాగదయ్యా, ఎండ కొట్టినా కూడా దంగది, గడ్డి బాగా ఈబైతుంది.
అబ్బా మాదే పొద్దు ఊకుతుంది వదినే, అన్న చెప్పినా కదా నీకు కూడా ఆల్రెడీ మళ్ళీ వదిన తోలుకొని వచ్చినావు.
అక్కడ నేను చెప్పిండ్రా, చెప్తినలే తోలుకొని వచ్చింది. దా అయిపోదాం.
సరే పిల్లగా, మరి ఇలా కాకపోతే రేపన్నా కొట్టుర్రి, మర్చిపోకు జరా.
సరే మా కొడతాడు దా
గిన్నె మంచులను అయిపోతుంది అయ్యా, నోరంతా ఎండకపోతుంది, మనకేమో నీళ్ళు లేవాయాడ.
నడు పాప.
అవ్వా వీని దుంపదేగా ఎడ్లు గీనే పెట్టుకొని వాళ్ళ అయ్య కొట్టడానికి పోయిండని చెప్పగా నేను చెప్పి నా పెద్ద ముష్టిగాడ ఇయ్యడని. పోదాం పనాడు.
ఆగు, ఎడ్లను ఉంచుకొని ఎడ్లు లేవని ఎందుకు అవద్దని చెప్పిండు మరి? అడుగుదాం పాను.
అడుగు పా. ఒరే పోడా, ఎడ్లు గీనే పెట్టుకొని లేవంటివేమరా, నీ కళ్ళకి ఎట్లా వస్తున్నాం రా?
నీకు పొద్దుగానే గంత సేపు చెప్తి ఇయ్య అని, మళ్ళీ వదిన దొరకని వస్తుంది. ఇక నీకు ఏం చెప్పాలి అవద్దని చెప్పకుంటే.
అటుగానే ఉన్నాయి కదా ఎడ్లు, పారాదు నువ్వన్న కడుదు, లేకపోతే మాకన్నితే మేమన్నా కట్టుకుంటాం. అబ్బా అడిగినందుకేమో లేవు, పని మీద ఉన్నాయంటే అటుకనే ఉండే.
మొన్నటి నుండి విరామం లేకుండా నడుస్తున్నాయి వదిన ఎడ్లు, అందుకే మధ్యాహ్నం వరకు రెస్ట్ ఇచ్చిన, తర్వాత మళ్ళీ నేనే కడతా.
మాది ఎంతసేపు, అర్ధ గంట అయితే ఇచ్చుకపోయా, జర కట్ట రాదు.
మీ చేనులో కడితే మళ్ళీ మా చేనులో నడవే వదినే, అవి పంటే మళ్ళీ లేవే చెయ్యి దమ్దమ్ చేస్తాయి. మళ్ళీ ఎప్పుడైనా కొడదాం మీ చేనులో.
అబ్బా పిల్లగా అడగకడక అడిగితే గింతనన్న పాపం అంటలేవు కదా. అరే ఇయ్యే రాదు, ఏమైతుంది, డబ్బునే కొట్టుకొని మళ్ళీ తీసుకొచ్చి కట్టేస్తాం కదా. మాది అయిపోతే మళ్ళీ మీకే అత్త పనికి కూడా, మీ పత్తికాలు అయిపోయేదాకా మీ మొక్కజొన్న కూడా గడ్డి వీకత్త, మీ పని అయిపోయేదాకా నేను అత్తనయ్యా, జర ఇయ్యి.
అబ్బా ఎన్నిసార్లు చెప్పాలి వదినే నేను ఇయ్యని, అవి వీడికే నడుస్తలేవు అంటే అవి విరామం లేకుండా నడుస్తున్నాయి, నేను ఇయ్య వదినే. చెప్తే అర్థం చేసుకోరు, ఏం చేసుకోరు.
నీ అక్క వాడు పెద్ద వేస్ట్ గాడు ఇయ్యడా అని చెప్పిన ఇన్నవా? నడు పోదాం బస్ అప్పుడేక.
నువ్వు వేషాడు గీసాడు మంచిగా మాట్లాడు, వేషాడు అంటున్నావు.
మరి అనకపోతే ఏంద్రా, పొద్దుగాల అర్ధగంట సేపు బతిలాడిపోయినా, మళ్ళీ ఇప్పుడు ఇద్దరం కలిసి వచ్చి అర్ధగంట సేపు అవుతుంది బతిలాడబట్టి. ఇక నీకు కనుక్కున్న ఎడ్లు పైసలు కూడా ఇస్తాంటి, ఇయ్యకపోతుంది మరి ఏమనాలరా?
ముందుగా ఆమె బయట నుంచి వర్రే. అరే చెప్తే అర్థం చేసుకోరు, ఏం చేసుకోరు.
ఈ బోర్డు ఏమో చెప్తున్నది వంత అవసరం మనకు మాట. నేను అప్పుడే చెప్పిన ఇయ్యడే అని, తోలుకొని వస్తాయి ఆడున్నావు ముందు వెళ్తాము.
నాకెవరికైనా గిట్లే ఎత్తాడని బాతిలాడితే నన్ను ఇస్తాడేమో అనుకున్నా.
నడు సాల్పా ఇస్తాడు వాడు. ఎంత ఎట్లా మాట్లాడుతున్నా మీదికి చెప్పినప్పుడే.
పోరడు పోరడు ఇస్తే ఏం పుట్టిందో ఏమో, ఎడ్లు అరిగిపోయినాయో. అబ్బా ఇయ్యి అని గంత బదిలన్నా కూడా ఇయ్యకపోయా కదనయ్యా. ఇగో వీళ్ళు చూడు దంత కొట్టుకొని ఎంత ముద్దుగున్నది చేను.
ఇగో గిట్లా మందిని బతిలాడు కాదే, మళ్ళీసారికి 5 ఎకరాలు కౌలు కొడదాం, ఎడ్లను కొందాం, మంచిగా పొతం చేసుకోవచ్చు, బెటర్ ఉంటుంది. గిట్ల అయితే కాదు మరి, మందికి ఆశపడితే వాడిస్తాడో వీడిస్తాడో అంటే ఎవడు ఇయ్యడు. ఇట్లా అతకైతే గడ్డి పెరుగుతుంది, ఆయన లాగోడు కూడా అట్టే పోతుంది.
నీకు ఉన్న ఎకరమే చేసే శాతం ఎత్తలేదు కానీ ఇంకా బయట కౌలుకు పడతాడట 5 ఎకరాలు. ఈ ఉన్న ఎకరమే సపడేక ఎవరికైనా కౌలుకి ఇచ్చుకుందాం.
అంతేనా? ఉన్న ఎకరం కౌలుకి ఇచ్చి నువ్వు సంకనాక పోతావా?
5 ఎకరాలు అనేసరికి భయం అవుతున్నా. అదే నాకేమో కానీ నీకు చేతనైతలేదని చెప్పి మళ్ళీసరికి 5 ఎకరాలు పట్టుడే ఎట్లా కొనుడే.
అది మళ్ళేడు వరకు చూస్తావైతే ముందుగా అయితే గీ ఉన్న ఎకరం దంతే కొట్టు. బిరబిర కలుసుకొని మందేవాళ్ళన్న పనికి పిలిస్తే వాళ్ళ కైకిలు పోతే 4 రూపాయలు చేతులు ఉంటాయి. ఇక ఇంట్లో చిల్లర ఖర్చులకు అక్కడికత్తాయి అని నేను ఆలోచిస్తే ఇది ఒడవనీయవా దంగనీయవా?
ఓషపోక మా చూసుకున్నట్టు గాడు దంతలు కొట్టి రాకపోతే నన్ను తిడుతున్నావేందే నువ్వు?
ఓయ్ గట్ల పోయేది ఆ పిల్లగాడే కదా,
సుదర్శన్ గాడే.
ఇంటికి పోతానట్టున్నాడయ్యా. అబ్బా ఆ పోరడు పోతాండు. పాప తొందర పోయి మనం ఆ ఎడ్లను కొట్టుకొద్దాం, మనం దంతే కట్టుకుందాం. ఎట్లయినా ఆ పోరడు మధ్యాహ్నం దాకా రానేరాడు. ఆయన వచ్చేలోపు తొందర కొట్టుకుందాం, మళ్ళీ పోయి వాళ్ళ కొట్టంలో కట్టేసేద్దాం.
ఏం మాట్లాడుతున్నావే? గట్లా దొంగతనంగా తెచ్చి కడితే ఊళ్ళో పిలిపించి ఊంపిస్తారు, ఇజ్జత్ ఉంటుందా ఏమన్నా?
ఆగో ఆ పొలగాడు ఎట్లయినా మధ్యాహ్నం దాకా రాడు. ఆ లోపు మనం పట్టుకొచ్చుకొని తొందర తొందర దంతే కొట్టుకొని మళ్ళీ ఏం తెలియనట్టు పోయి వాళ్ళ కొట్టంలో కట్టేస్తాం. ఇక ఆయనకి ఎట్లా వెళ్తుంది?
వాడే చూడాలని ఏముంది, చుట్టుపక్కల ఎవరన్నా చూసిరనుక వానికి మా చెప్తారు.
అబ్బా ఇక మందికి ఎవ్వరికి ఏం పని లేదు. నువ్వేం పని చేస్తున్నావా అని నిన్నే చూసుకుంటూ ఉంటారు కావచ్చు. ఎవరి పనులలో వాళ్ళు మునిగిపోయారు. ఇగో నేను ఒకటే చెప్తానా, ఇప్పుడు మన చేనులో దంతె కొట్టుడు కావాలంటే ఈ దారి తప్ప మనకి ఇంకే దారి లేదు. నడు చెప్పన పోయి ఎడ్లను కొట్టుకొద్దాం. లే
అయినా ఇప్పుడు దంతెలు కొట్టాలంటే ఇద్దరు కావాలని నేను పడతా, ఇంకోటి ఎవరు పడతారే?
నేనున్నా కదా, నేను పడతీ.
అబ్బా నువ్వు పడితే చెట్లు ఉంటాయి చేనులో, ఇక ఉన్న చెట్లన్నీ లేపేస్తావు. ఊకే సపడేక వానికే చెప్తా, బుదిగిస్తా, రేపో ఎల్లుండో కొట్టిపిస్తుంది.
అబ్బా నేను ఇప్పుడంటే ఈ పని చేస్తలేను కానీ నా పెళ్ళి కాక ముందు మా ఇంటికాడ ఎవరు చేసేది? అంత పని నేనే చేసేది. ఓ దంతలు పట్టుడు పెద్ద సుతారం అట, నాకు మా పట్టచ్చు కంతి.
ఇగో దొంగతనంగా ఎడ్లు కొట్టుకోవచ్చు మంచిగా ఉండదు, అయినా నీకు దంతెలు పట్టరాదు. సప్పుడేక ఇంటి పక్కన పోదాంపా.
ఏంది ఇంటి మొగన? ఇంటి మొగన ఏం చేస్తావు? ఇంట్లో వంటవా? నీ పని పాడవాడు అన్నాడు. పోయి ఎట్లా నిలుసుకొచ్చి కడదాంపా.
ఉన్న మాటిని దొరికితే కులంలో పిలిచి ఇద్దరు తీస్తారు అందరు.
ఏహే ఆయన వచ్చే వరకు తొందర కొట్టుకున్న చీడ కట్టేద్దాంపా, ఎట్లా దొరుకుతావు?
కానీ ఉన్నది దంతెలు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి, పాయ దబదబ కడదాం పన్నాడు. ఇక బుట్టుబాటు డబ్బులు కట్టి ఆయన తోడ కొట్టి కట్టేయాలి, మళ్ళీ వస్తే ఇబ్బంది అవుతుంది. అటు ఇటు చూడే ఎవరన్నా వస్తున్నామో చూడు.
ఏ నువ్వు దెబ్బ పిప్పు ఎవరు అత్తలేరు కానీ.
అరే అవును కానీ బుట్లకి ఇదే మళ్ళీ కట్టని ఇదే కానెత్తి కడపన్నాడు గడ.
ఇగో కాని తెచ్చిన ఏడేయాలి.
తుని అవ కానికి కట్టకి తేడా తెలుస్తలేదా నీకు? ఇంకా మీ అవగారికి బాగా చేసినావుగా, అవ కానికి అది తేపనాడు.
అబ్బో ఇది బాగా బరువున్నదా నువ్వే, ఇది నాకేం లేస్తుంది.
నీ పనికి చేత కాని ముఖముల చెప్పులు ఏతులు కొట్టమంటే కొడతావు, ఉండి వస్తున్నా. ఇంకా దిష్టి బొమ్మలు నిలబడే బదులు ఇంకా దంత ఎత్తుకొస్తే అంటే మళ్ళాడు వస్తే ఇబ్బంది, ఊరుకున్నాడు తీసుకురాపో.
ఏంటి దంతేనా? గది నాకేం లేస్తుంది, గంత పెద్దగా ఉన్నది, నువ్వే ఎత్తుకొచ్చి కట్టుపో.
నువ్వు ఏతులకేమున్నావు ఇక, మాటలు తప్ప శాతాలు లేవు ఇక. ఆ దంతెనున్న పడతావా పడవా?
ఎట్లా కనబడతానా నేను నీకు? నాకు దంతెలు పట్టరాదా? ముందుగా నీకు పట్టదో పట్టరాదో గజ్జప్పు.
అది కూడా మా చూస్తా, ఆడికి పోయినాక దంతె పట్టరాకపోవాలి, ముళ్ళు కట్టి అందుకొని సరసడే ఉంటుంది. మంచిగా పడతావా?
ఏం మాట్లాడుతున్నావు? పెళ్ళియాక ముందు ఎట్లా పట్టినా ఏం ఎరక నీకు? ఏమో
చూస్తా చూస్తా, అది కూడా చూస్తా. కర్రలు పోగొట్టావు.
అట్లనా?
మంచిగా పట్టుకో. పడి పా పా పడి పడి మంచి పడు మంచి పడు.
పోనీ. చెట్టు చెట్టు. అరే అరే అరే, మెల్లగా.
అయ్యో
అరే ఎట్లా పోతా అటు ఒక్కుతానే.
అయ్యో, బంగారం అసలు చెట్టు కొడితే నీ దుంప దిగమ్మ పైన పట.
ఓ రామా,
వద్దు అంటే నేను పడతా, చిన్నప్పటి నుంచి పట్టినాంటివి.
ఏ నువ్వే మంచిది అంతలేవు.
అగో ఎంత పెద్ద చెట్టు పోయిందో చూడు. ఇగో ఏం పడతావే, మంచివాడు ఎవను.
పోనీ నా కాలు మీదకి వస్తుంది ఇది.
ఈ అద్దె ఎకరం కొట్టే వరకు సాలు చెట్లు కొడితేట్టున్నావు నువ్వు.
అగా అరే ఉరకకు మెల్లగానే
అరే ఇంత పెళ్ళే పోతున్నాయి, ఇంకెట్లా పోతాయి? అడి వెళ్ళినే పోతుంది.
పోనీ మెల్లగా ఉరకకు.
ఎంతసేపు అప్పుడు వాడు వస్తాడు, మళ్ళీ ఇబ్బంది అయితే దబ్బున కొడదాం.
అబ్బో దమ్మొత్తుంది, కాసేపు ఆగు. అమ్మా
అరే దమ్ము సలగుండా దబ్బున అయిపోవానే.
ఆ అడ్డమైన బుట్లు ఎట్లా కట్టి పాడైన బాగో, చెట్లు అన్నీ మెత్తనాయి గొడ్లు.
ఇవి ఇట్లా ఇబ్బంది ఉంది. హే పాయే దెబ్బ దెబ్బ కొడదాం, 10 సార్లు అయితే అయిపోతుంది ఇక.
ఒక్క 2 నిమిషాలు రెస్ట్ తీసుకొని ఇక జప్ప జప్ప కొడదాం, నాకు అంత ఎట్నో అవుతుందా.
ఆగో నారాయణ, వదినతో దంతలు పట్టి పిలిచినావా?
ఇక పట్టిపియాలి గారా, ఏం చేస్తాం మరి.
సరే కానీ ఎడ్లు ఒలియే
సుట్టపల్లయిరా.
సుదర్శన్ పిల్లగాని
సుదర్శన్ కానీ యా సుట్టపోలియా? ఎట్లని చూస్తే సుదర్శన్ గాని లెక్కనే ఉన్నాయి. వాడు మొన్న నుంచి అడుగుతున్నా నాకు ఎట్లనే ఇస్తలేడు, మీకు బాగానే ఇచ్చిండేందే.
ఎంత పని చేసినవే. అరే వాడిని అడగకనే కొట్టుకొచ్చి కొడుతున్నాం రా. అరే జర చెప్పకరా, చెప్తే ఇబ్బంది అయితే వాడు మళ్ళీ ఆయన పంచాయతీ పెట్టించి తిట్టినా తిడతాడు.
అమ్మా నేను వానికి ఎందుకు చెప్పకోకుండా ఉండురి, ఫోన్ చేస్తావు నేను.
అమ్మ అరే అరే జర చెప్పకరా, రే జర ఫోన్ చేయకరా.
అద్దు.
అరే 10 సార్లు నేను అయిపోతుంది జరా.
అవును జర ఎప్పకు పిల్లగా అబ్బా అద్దు.
అరే చెప్పకరా ప్లీజ్ రా.
నేను వానికి చెప్పొద్దంటే నా చేనులో కూడా దంతలు కొట్టురి, అప్పుడైతే చెప్పవానికి నేను.
అరే ఇది మరీ అన్యాయం రా. అరే వాడిని మొన్నటి నుంచి అడుగుతుంటే ఎట్లు ఇయ్యలేరా, అందుకే తెచ్చి కొడుతున్నాం రా. ఇప్పుడు మళ్ళీ నీదికి వచ్చినామనుకో లేట్ అవుతుంది, వాడు వస్తాడు, దొరికినామనుకో అందరి చేతి పోతుంది రా. అరే జరా కొడదాం తీరా తర్వాత ఎప్పుడన్నా.
గదంతా నాకు తెలియదు, నా చేనులో కొట్టిందే లెక్క.
వానికి తెలియకుండా కొట్టుకొచ్చుకున్నాం రా. వాడు రేపు నాకు ఇస్తానాడు రా, ఈ ఎట్లతో నువ్వు కొట్టుకుందుకు తీ రేపు. అరే దండం పెడతారా జర చెప్పకరా.
రేపు నేను కాదు కానీ ఎట్లాగో ఎడ్లు ఇస్తా అన్నాడు కదా, ఇక నువ్వే కొట్టు.
సరే తీరా, అరే నేనైతే నేనే కొడతా తీరా, వానికి చెప్పకరా పుణ్యం ఉంటుంది.
సరే సరే కానీ కానీ దబ్బున కొట్టురి, మళ్ళీ అప్పుడు వాన వస్తట్టుంది. ఆ దెబ్బ కొట్టి ఆ ఎట్లాడు కట్టేది, వాడు వచ్చినట్టు తిడతాడు, వాడు మంచోడు కూడా కాదు. కానీ.
కాదు గా పొలగానికి ఏంది రేపు కొడతావు అని చెప్పినావు? ఆయన ఎట్లేమన్నా మనకి ఇత్తనన్నాడా ఆయన కొట్టడానికి?
మరి ఆ సన్నిగాడు చూసినవా, వాడిని కొట్టకపోతే చెప్తానన్నమాటే. అందుకే ఏం చెప్తాం, సరే కొడతా తీరా అని చెప్తుంది, కొడతాం అన్నంత మాత్రాన.
అగో మరి మళ్ళీ రేపు కొట్టపోతే పోయి ఆ సుదర్శన్కి చెప్పడా?
ఏదో మనకి ఇప్పుడు మందం అట్లా చెప్పినా కానీ గానికి ఎవడు కొడతాడే సన్నిగానికి. వాడు ఎంతటోడే, వాడు ఒక వేస్ట్ గాడు, వాడు నన్ను బెదిరిస్తాడే అవలగాడు.
అరే కొడతా ఒకటో లేకపోతే వానికి చెప్తాను వాటే, వాడు వీకిన్నాడు చూసుకుంటే ఇక. అయ్యో నీ దుంప దగ్గర గిట్ల తయారైనవేందే, చిన్నగా ఉన్నప్పటి నుంచి కొట్టినా కొట్టినట్టు కానీ రెండే సార్లు నీ పాయజరా దబ్బున అయిపోతుంది.
బాగయ్యా, నాకు ఈ ఎండకు నెత్తి నొత్తుంది, తలకే పోతుంది. అవు
వాడు వస్తే మనకి ఇద్దరికి అవుతుంది మంచిగానే ఇక.
ఈ రెండే సార్లు కదా కొట్టుకుందాం అంతే.
ఓ నారాయణ, గీదనా రీతి నీది? నేను చెప్పినా కానీ ఆల్రెడీ ఎడ్లు అని చెప్పినా కానీ గీదనా రీతి నీకు రేపు ఇస్తాను చెప్పినా కదా. అరే ఆ ఎడ్లు ఎట్లా ఎట్లా చూడవు, నేను ఇప్పుడు పని ఎట్లా కట్టుకున్నా మళ్ళా మనిషి వాయే గాడిద వాయే. మీరైతే ఊళ్ళోకి రారి, మందిలో పిలిపించి ఇచ్చే తీపిస్తా.
అరే ఇసంటోళ్ళను ఇజ్జతీసుడు కాదురా, దండగల పాలు కూడా వేయాలరా. అరే గింత అద్మానం ఊళ్ళో వాళ్ళను ఉన్నారా, గిట్లా అడగకుండా ఎట్లా కొట్టుకోవచ్చుడు?
అరే ఊళ్ళో పిలిస్తే పరువు పోతుంది అరే, గీంత దాని ఇక్కడ వద్దురా. అరే దండం పెడతారా జర ప్లీజ్ రా. అరే వద్దురా, ఊళ్ళో పిలిపించారు అనుకో పెద్ద మనుషులు దండిగేస్తారా, మళ్ళీ పరువు పోతుంది. అరే జరంతా కొట్టుకున్నాం తీరా.
ఈ భయం మీకు ముందుగా ఉండాలి. ఇట్లా చెప్తున్నారు మీరు, ఖచ్చితంగా దండి చెప్పాల్సిందే.
అబ్బా అద్దు పిల్లగా, నేనే ఇక నువ్వు అత్తలేవు కదా అని చెప్పి చెప్పిన మధ్యాహ్నం వరకు కొట్టుకున్నాడు కట్టేద్దాం అనుకున్నావు.
వీళ్ళు నలుగురు పాలు ఏ చేస్తారు, మళ్ళీ దుర్గంగానే బతిలాడతారా. వీళ్ళ మాటలు వినొద్దురా. పారా 10 మందిలో పోదాం పారా. అరే 2 ఫోటోలు తీసి పెట్టుకో, వీళ్ళకు 10 మందిలో పిలిపిస్తేనే సెట్ అవుతుంది.
ఇక మీకు ఇట్లా తిన్నారు, ఖచ్చితంగా దండి చెప్పాలి. అరే నువ్వు ఫోటో తీరా ఫస్ట్.
అదే అద్దు పిల్లగా ఫోటో తీయకు.
చే గిదా రీతి ఏమైనా ఉండాలి గిట్లా చేయనికి. ఏ రా రాయ్
వస్తున్నా. లవ్
అడి నీ పని చేపిస్తా ఇంటికి రా.
నల్లిగుంట్ల రా ఇల్లు.
అయ్యో ఎట్లయితే కావద్దు అనుకున్నా గట్ని అయింది నీకు. నీకు అప్పుడే చెప్పినా వద్దే కొట్టుకరా వద్దే, వాడు మంచోడు కాదే అని చెప్పినా ఇన్నవా? ఏం కత్తి తొందరగా కొట్టుకొచ్చి కొట్టుకొని పోదామంటివి. వాడు వచ్చి ఇప్పుడు ఎట్లుంటుందో చూడు, 10 మందిలో పిలిపిస్తే ఇజ్జతమని ఉంటుందా? ఉండే అర్ధ ఎకరానికి.
ఏందయ్యా ఇది పని పాడుగాను, ఏ పని చేద్దామన్నా గిట్లయితుంది ఏంది? దంతెలు కొడదామంటే అట్లాయే, మరి కనీసం ఈ మందు డబ్బానన్నది ఇత్తనేమో చెప్పిన పోయి మందు కొట్టుకుందామంటే ఈ పిల్లగాడు ఇయ్యడాయే. ఈ వ్యవహారం ఏంది, ఈ కథ ఏంది?
అగో గీ సన్నిగానికి మందు డబ్బు ఎక్కడిదే, బాగానే కొడుతున్న మందు. ఓరు వారే, ఓరు సన్నీ,
ఏంటిదే
మందు డబ్బా ఎవరిదిరా?
సుదర్శన్ గాంధీ?
మాకు ఏమంటే ఇయ్యకపోయా, నీకు బాగానే ఇచ్చిండు ఎవరు?
ఏమనుకుంటున్నావే మరి, మా దోశ గట్టిగా ఉంటుంది.
అరే నీది అయిపోగానే మాకు ఇస్తావురా, మా జర అంత ఉందిరా, కొట్టిస్తాం తొందరగా.
సరే తీయే, మాది అయిపోయినా ఇస్తా.
వీడు మొన్న దంతెలు కొట్టమంటే కొట్టనందుకు వానికి దొరకబట్టిచ్చిండు. ఇవాళ అడగంగానే ఇస్తామంటుండేంది.
ఎట్లయితే ఏంది, ఈయనైతే ఇత్తాడు కదా, మన పని అయితే ఒడ్డెక్కని తీరాదు.
రుక్క మన డబ్బకి ఏమైంది రో? ఛార్జింగ్ అయిపోయిందా ఎట్లా? ఛార్జింగ్ కూడా ఉంది, మంది ఎందుకు పడతలేదు? ఏమన్నా ఇరకబట్టిందా ఇలా? ఏమి ఇరకబట్టలే. అరే వాడు ముందే మీద మీద ఉందన్నాడు, మందు డబ్బా ఖరాబ్ అయినట్టుంది. అయ్యా వాడు చూసినట్టు నన్ను పొట్టు పొట్టు తిడతాడు. వాళ్ళు అడిగారు కదా, వాళ్ళకి అప్పు చెప్తా, ఆయనతో వాడు వచ్చి వాళ్ళనే తిడతాడు. ఇగోనే మందు డబ్బా కావాలంటారుగా తీసుకోరి.
అరే నీది అయిపోలేగారా మొత్తం?
ఏ నా ఒక్కంతో అయితలేదే, మూసుకున్నాడు కొట్టుడు, రేపు కొట్టుకుంటా, మీరైతే కానీ
అంతే అంటావా? సరే పై
డబ్బును కొట్టుకోరి.
డబ్బును కొట్టేస్తే అయిపోతుంది మళ్ళా.
హలో ఒరే సుదర్శన్, అరే వీళ్ళేంద్ర నేను గిట్ల తాలూకురు నారాయణ ఇట్లా? అరే నువ్వు అటు పోయింది చూసిర్రు, నీ మందు డబ్బు తీసుకొని చేనులో కొట్టుకుంటుర్రా? అవునరా, దా దా ఆ తమ్ముడు రాను.
ఏమై పాడైంది, మందు వస్తలేదు.
అగా ఏమైందయ్యా కానీయవు?
ఏమైందంటే నేనేం చేయలేదేమో, ఏం పోయి పాడైంది, ఏం పాడు.
అరే ఆ పిల్లగాడు ఇచ్చినందుకు చెప్పన కొట్టుకొని పోయాడు వారేకా ఏమో జాన్ చేస్తాను కానీ.
నువ్వు జిరాగు వస్తుంది అసలు ఏమైందిరో. అమ్మా నాకు ఇప్పుడు అర్థమైంది, సన్నిగాడు కొట్టంగా కొట్టంగా మందు డబ్బా ఖరాబ్ అయినట్టుంది, మనకి ఇచ్చిపోయినాడు.
ఓ దేవుడా, అందుకేనా మనం అడగంగానే ఇచ్చిండు? వాని కండ్లు మండ, మళ్ళీ ఇది మనం ఇన్నే పడేస్తాడా ఏంది కొంపదీసి?
మీరు మనుషులా గాడిదలా? మీ శరీరం నా కోసం పెట్టుకురా, నా ఎంబడి వాటర్ మొత్తం గిట్లా అడగకుండా ఏది పడితే అది కొట్టుకున్నాడు.
మేం మా అంతటి మేము వస్తా అంటే ఈ పిల్లగాడే పిలిచి మరీ మందు డబ్బిచ్చిండు. అరే ఈయన ఎందుకు ఇస్తాడు అనేది మాకు అప్పుడు అర్థం కాలే, కానీ ఇప్పుడు అర్థమైంది. ఏయ్ బెల్లం కొట్టిన రాయలు నిలబడి చెప్పవేంది? ఆయన శరీరం కొట్టుకున్నాడు.
అరే విన్నవారా, వీళ్ళు ఇట్లా అంటారా నీకు ముందే చెప్పినాగా, వీళ్ళు దొంగలరా నాకు ఎరికే, వీళ్ళకి నాకు పంచాయతీ అయింది, నేను మళ్ళీ వీళ్ళకి మందుల పెట్టిస్తారా?
ఓ పొలగా నువ్వే వెళ్తివి, ఆ మందు డబ్బేమో ఇత్తివి, అదేమో ఖరాబాయే, ఇప్పుడు మా మీద నొక్కుతానవా?
మందు డబ్బా ఖరాబ్ అయిందా?
అరే వీడియో ఖరాబ్ చేసి ఇచ్చిండ్రా.
అరే నువ్వు నాకు రేపు ఇస్తాను మందుడబ్బా, నేను ఏ రేట్లు తీసుకోతారా వీళ్ళ కథలు? కానీ అన్నీ నగరాలు వేసుర్రా బాగా.
నాకు ఇదంతా తెలియదు. కొత్త మందు డబ్బా కొని చీరి, లేకపోతే మొన్నట్లాగా మందులో పిలిపి చిచ్చా తీసుడే ఉంటుంది. ఏమనుకుంటారు?
నా చేనులో దంతలు కొడతా అని చెప్పి మీరు సాటికి పోయి వాడేం బిక్తాడు, వాడెంత, వాడు వేసిగాడు అని మాట్లాడిరుగా. ఇప్పుడు అర్థమైందిగా ఏం బిక్కినో. నాతో నువ్వు పెట్టుకోకూరి చెప్తున్నా, బాగుండదు. ఆ మందుడబ్బా కొనిర్రి.
దీన్ని బట్టి నీకు ఏమర్థమైందే?
ఏం అర్థం కాలే.
అనవసరంగా అడగంది ఎవరిని వస్తువులు తీసుకురావద్దు, తెలియకుండా సాటుకు నేటికి ఎవరిని తిట్టొద్దు. పైగా జయదేపురం పోయి మంచిగా చేయించుకొచ్చి ఇద్దాం పైగా.